All mixer, all mixer, రండి కొనండి తినండి. ఒక్కసారి తింటే చాలు, మరెప్పుడు తినాలి అని అనిపించదు. చాలా వేస్ట్గా ఉంటుంది. సారీ సారీ, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్క పొట్లం కొంటే 3 పొట్లాలు మీకు డబ్బులకే ఇస్తాను. ఒక్కసారి తింటే చాలండి. హై జంపు, లాంగ్ జంపు, రన్నింగు అన్నీ ఫ్రీగా వస్తాయి. నన్ను నమ్మండి, కొనండి, తినండి. 3 రోజుల క్రితమే తయారు చేశాను, చాలా ఫ్రెష్. రండి. ఏంట్రా బాబు, మంచి ఘమఘమలాడే వాసన, అదే ఎలక చచ్చిపోయిన వాసన వస్తుంది. హే, నువ్వు ఆల్ మిక్సర్ షాప్ ఎప్పుడు పెట్టావు? నాకు ఒక 10 కేజీలు ఆల్ మిక్సర్ కావాలి. చాలా ఆకలిగా ఉంది. నేను చాలా సన్నంగా ఉన్నాను అని మా ఫ్రెండ్స్ అందరూ నవ్వు. అమ్మో, నీ వైపు చూస్తుంటే నా షాప్ మొత్తం తినేసేలా కనిపిస్తున్నావు. అయినా పర్వాలేదు, నా షాపులో ఎవ్వరూ ఇప్పటి వరకు కొనలేదు, తినలేదు. నువ్వే నా మొదటి కస్టమర్. 5 కేజీల వరకు మాత్రమే ఇస్తాను, తీసుకో. తింటే నా ఆల్ మిక్సరే తినాలి, పరిగెడితే బాత్రూమ్కే పరిగెట్టాలి. హహా. మిచ్చిరి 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 ఆల్ మిచ్చిరి తింటా తింటా, నేను ఎక్కువగా తింటా తింటా. ఏంటి కడుపంతా గడబిడగా ఉంది, కడుపులో ఏదో తయారవుతుంది, బాంబే అనుకుంటాను. ఉష్ is తుష్ తుష్. ఓరి దేవుడా, ఈ బాంబు పేలితే మా షాప్ అంతా ఎగిరిపోతుంది, నేను కూడా ఎగిరిపోతాను. ఏం చెయ్యాలి రా బాబు, పరిగెత్తండి రా బాబు, లేదంటే నేను ఈ బాంబుతో చచ్చిపోయేలా ఉన్నాను. మామూలు బాంబు కాదురాయ్, మానవ బాంబు. ఒక్కసారి ఒడిసిపెడితే అంతే.
కురుకురే లేని ప్యాకెట్స్, కురుకురే లేని ప్యాకెట్స్. అమ్మా అమ్మా రండి, రండమ్మా రండి, కొనండి, ఇంటికి వెళ్ళి తినండి. 5 కురుకురే ప్యాకెట్లు కొంటే 5 మిక్చర్ లేని ప్యాకెట్లు ఫ్రీగా ఇస్తాను. చూడ్డానికి చాలా చాలా బాగుంటాయి, తింటే మళ్ళీ మళ్ళీ తినాలి అని అనిపిస్తుంది. మిక్చర్ లేని ప్యాకెట్లు, కురుకురే లేని ప్యాకెట్లు. రండి అమ్మ రండి, కొనండి తినండి.
ఏంటి, ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందా? అయితే ఒక్కసారి తినాలి. ఒరేయ్, నాకు ఒక 100 కురుకురే ప్యాకెట్లు ఇవ్వు. నా ఫ్రెండ్స్ ఒకడు ఉన్నాడు, నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, రోజు కురుకురేలు తెచ్చి నాకు ఇవ్వకుండా తింటున్నాడు. ఈ 100 కురుకురేలు తిని వాడిని ఒక తన్ను తంతాను. అయ్ బాబోయ్, ఏంటి ఈ అమ్మాయి ఇలా ఉంది? అయినా పర్వాలేదు, మంచి బేరం తగిలింది. ఇదిగో అమ్మాయి, 100 కురుకురేలు తీసుకో. ఇవి అమెరికా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, బూజిలాండ్ నుంచి తెప్పించాను. ఇవి ఇంటి దగ్గర మాత్రమే తినాలి, ఇక్కడ తినకూడదు తెలుసా? లేదు లేదు, నేను ఇక్కడే తింటాను. ఏంటి తుస్, ఈ ప్యాకెట్లో కురుకురే లేదు, ఒట్టి గాలి మాత్రమే ఉంది. ఒరేయ్, నన్నే నువ్వు మోసం చేస్తావా? నీ పని అయిపోయిందిరా, ఒక్క గుద్దుకే చంపేస్తాను. డుబ్ డుబ్ డిష్ డుబ్. అయ్యి బాబోయ్, లోన కుర్కురే లేని ప్యాకెట్లు అని తెలిసిపోయాయి. ఇప్పుడు కుర్కురే లేదు కాబట్టి ఈసారి నేనే ఉంటాను అక్కడ. ఓరి దేవుడా, ఇది ఒక్కసారి తన్నాదంటే ఎముకలు ఏమీ మిగలవు. అచ్చం విజిల్ సినిమాలో పోచమ్మలాగా ఉంది. వేగంగా ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. ఒరే జస్వంత్, జంపురా జంపు. రండమ్మా రండి, ప్లాంక్స్ కొనండి. మీ చిన్న పిల్లలకు, పంది పిల్లలకు, సారీ పెద్ద పిల్లలకు చాలా ఉపయోగపడతాయి. మీ పిల్లల్ని టాపర్స్ చెయ్యండి. చాలా దృఢమైనవి, బలమైనవి. ఒక్కసారి వాడితే వారం రోజులు వస్తాయి, వాడకుండా ఉంచితే 100 రోజులు వస్తాయి. మీ పిల్లలు చదువుకోవడానికి, చదివినవన్నీ మరిచిపోవడానికి ఈ ప్లాంక్స్ చాలా ఉపయోగపడతాయి. ఒకటి కొంటే ఒకటి మాత్రమే ఫ్రీ. అరే అబ్బాయి, మా మమ్మీ నాకు చదువు రావటం లేదు అని రోజు తిడుతుంది. ఒక 10 పలకలు, అదే ప్లాంకులు నాకు ఇవ్వు. నేను బాగా చదివి స్కూల్ టాపర్, తరువాత డిస్ట్రిక్ట్ టాపర్, తరువాత స్టేట్ టాపర్ అవ్వాలి. వేగంగా నాకు ఇవ్వు, దబా దబా గ్యాప్ లేకుండా చదివేస్తాను.
ఓహో, మంచిదే. నా దగ్గర చాలామంది ఈ అట్టలు, ప్లాంట్స్ కొని 100 మార్కులు సంపాదించుకుంటున్నారు. నా ఫ్రెండు జంపింగ్ జస్వంత్ కూడా 100 మార్కులు సంపాదించాడు. వాళ్ళ మమ్మీ చాలా కర్రతో బహుమతులు కూడా కొని ఇచ్చింది. నీకు తెలుసా? వాడి వైపే చూసి రాశాను. వాడి వల్లే నాకు 600 మార్కులకు 100 మార్కులు వచ్చాయి. 6 సబ్జెక్ట్స్ మాత్రమే ఫెయిల్ అయ్యాను. నాకు కూడా మా మమ్మీ కర్రతో చాలా బహుమతులు, అంటే అవే దెబ్బలు కొట్టింది. వీటంతటికీ నువ్వే కారణం కదూ. ఒరేయ్, అక్కడే ఉండు. ఫుట్బాల్ గేమ్ ఆడి చాలా రోజులయ్యింది, వస్తున్నాను నేను. వారి దేవుడా, దొరక్క దొరక్క దీనికే దొరికిపోయినా నేటి. బతుకుంటే ఇంకో బట్టీ కొట్టు షాప్ అయినా పెట్టుకోవచ్చు, కానీ దీనికి మాత్రం దొరకకూడదు. మొన్నే ఒకడికి ఒక గుద్దికి చంపేసింది. నేను దొరికాననుకో అంతే నా పని, పచ్చడి పచ్చడి చేసి కలిపి తినేతాది. పరిగెడుతున్నాను నేను. అయితే బాబోయ్, దగ్గరికి వస్తుంది రోయ్. జంపింగ్ జంపింగ్ అయ్.